హేమ సెక్స్ కూడా తెగబడి ఒక పార్టీకి వెళ్ళింది, రేవ్ పార్టీకి అనే కదా ఇప్పుడు మామూలుగా ఓపెన్ అప్.
అంటే అది మనకు తెలియదండి.
సరే, అఫ్ కోర్స్ దాని అర్థం అదే, ఈ అమ్మాయి కూడా అర్థమైపోయింది, ఈ అమ్మాయికి పాతికేళ్ళు ఉంటాయేమో. ఈ రోజున అది గొప్ప విషయం, పెద్ద ఎక్కువగా ప్రభావవంతంగా ఉంటుందా? మీరు ఇప్పుడు ఇందాక అన్నారు బాబీ క్యారెక్టర్ చేశాను నేను అని, అలాంటి క్యారెక్టర్ ద్వారా ఎక్కువ ప్రభావం ఉంటుందా ఆడియన్స్ మీద కానీ, ఇలాంటి కుర్రోళ్ళ మీద కానీ, యూత్ మీద కానీ?
క్యారెక్టర్ is character అండి. క్యారెక్టర్ ఎప్పుడు కూడా క్యారెక్టర్ లాగే చూడాలి. ఇప్పుడు చిరంజీవి గారు క్యారెక్టర్ చేశారని ఆయన కిడ్నీ ఇచ్చేయలేదు, సినిమాలో యాక్టింగ్ చేశారు. నేను యాక్టింగ్ చేశానని చెప్పేసి నేను నిజ జీవితంలో ఆ పని మనిషి వేరే వాళ్ళతో ఉన్న లింకప్ ఉన్నట్టు నేనేం పని మనిషిలాగా నేనేం చేయలేదు నిజ జీవితంలో. క్యారెక్టర్కి నిజ జీవితానికి చాలా సంబంధం ఉండదు. కానీ ప్రభావం అంటే మంచివి తీసుకోరు ఎందుకు అంటున్నా, అదే నేను అడుగుతున్నా. ఇప్పుడు ఈజీగా అట్రాక్ట్ అంటే డ్రెస్సింగ్, వే ఆఫ్ డ్రెస్సింగో లేకపోతే చేసే కామెడీ కోసమో, అక్కడ డైరెక్టర్ చేసిన క్యారెక్టర్ కోసం, మా భృతి కోసం, అప్పుడు నేను నిలబడడం కోసం చేసుంటాం.
ఈజీగా అట్రాక్ట్ అవుతారు వీటికి.
క్యారెక్టర్ దానికి ఆపాదించేస్తే ఎట్లా? ఇప్పుడు అందుకే కదా మానేసింది నేను. ఎందుకు నేను ఎప్పుడైతే అవేర్నెస్ తెచ్చుకుంటూ సమాజం పైన అవగాహన తెచ్చి మన వల్ల ఇట్లా కలగకూడదు, ఇలా మాట్లాడుతున్నారు, ధర్మం కోసం మాట్లాడితే నువ్వు చేసిన క్యారెక్టర్ ఏంటని అడుగుతున్నారు. సో దీన్ని మనం కరెక్ట్ కాదులే, అప్పుడు చేసాం, ఇప్పుడు మనం తెలిసినాక ఎందుకు చేయాలి, మానేసుకున్నాక మానేసుకొని ఇప్పుడు మనం చేయట్లేదు.
ఇప్పుడు
ఎందుకు? నా వల్ల నేను నాకు నేను ఆఖరికి చెప్పాలంటే సినిమాలు సీరియల్ కూడా వదిలేసుకున్నా. ఆఖరికి నేను వదిలేసుకున్నాను. నేను నేను నా ధర్మం కోసం నా తాలూకా నేను ఏదైతే నిబద్ధతతో పనిచేస్తున్నానో దానికి న్యాయం చేయాలి అంటే మనం తప్పుడు పనులు చేసాము, తప్పుడు క్యారెక్టర్లు చేసాము, చెయ్యకపోయినా మన మీద నిందలు వేస్తున్నప్పుడు మనం ఎందుకు వదిలేయాలి? ఇవన్నీ మాటలు అనిపించుకోవాలి అవసరమా మనకి? నేను లేకపోతే హరికథ చెప్పుకొని బ్రతకగలను, న్యాయంగా నీతిగా తిన్నా. అప్పుడు కూడా నీతిగానే తిన్నా బయట వాడికి అర్థం కాదు. వాడు ఎంత నిజాయితీగా చేసి చెప్పినా చెప్తారులే మీ సినిమా వాళ్ళు అందరూ ఇంతే ఇంతే, సినిమా వాళ్ళు అందరూ ఒకరు చేస్తే అందరికీ ఆపాదించేస్తారు. ఇప్పుడు సినిమా ఒక అమ్మాయిని పంపిస్తారా మీరు అని అడిగిన దానికి నేనేమంటానంటే, నా ఇంట్లో ఆడపిల్ల ఉంటే నేను పంపిస్తా. ఎందుకు పంపిస్తానంటే టాలెంట్ ఉంటే పంపిస్తా. ఆ అమ్మాయి ఎక్స్పోజింగ్, ఇప్పుడు అమ్మాయిలు ఎలా అయిపోయారు తెలుసా అండి, ఎక్స్పోజింగ్ చేసేద్దాం, అవసరమైతే నేను కమిట్మెంట్ ఇచ్చేస్తా, అవసరమైతే నీకోసం నేను డ్రగ్స్ నేర్చేసుకుంటా. ఇది ఇప్పుడున్న ట్రెండింగ్ అమ్మాయిలు. ఇంట్లో వాళ్ళు ప్రాణాలు తీసి చదువుల్లో చదువుకోమంటే మానేసి ఆ ఇన్స్టాగ్రామ్లో వాటిలో రీల్ చేసి ఎవరు దొరికితే వాళ్ళతో మెసేజ్లు పెట్టేసి చాలామంది లవ్ జిహాదులు గురైపోయిన వాళ్ళని చూసాము, చాలామంది ఇబ్బందులు పడిన వాళ్ళు గురైన వాళ్ళని చూసాము, చాలామంది యాక్టింగ్ స్కూల్స్కి డబ్బులు కట్టేసి మాకే మళ్ళీ ఫోన్లు చేసి డబ్బులు అడిగిన వాళ్ళని చూసాం. సో నేనేమంటానంటే ఎవ్వరూ ఎవరిని పాడు చేయలేరు, వాళ్ళు స్వతహాగా వాళ్ళకి తెలియాలి. తల్లి తండ్రి చెప్పడం పిల్లలకి అంటారు, పిల్లలు రాతలకు అనలేరు. ఇప్పుడు నా కూతురే వెళ్తాను అందనుకోండి, తను అందంగా ఉండి టాలెంటెడ్ ఉండి బాగా చేయగలుగుతుందంటే నేను చేయిస్తా, ఇదేం తప్పు కాదండి, ఇది మన కంట్రోల్ ఉండాలి.
ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ మీరు టాలీవుడ్ మొత్తానికి రిప్రజెంటేటివ్ అవుతారని నేను అనుకోను, మీకు కూడా అంత పెద్ద భారం అక్కర్లేదు. కానీ ఉన్న ప్రశ్న ఏంటంటే, ఎందుకు తెలుగు హీరోయిన్ అనేది టాలీవుడ్ అంటే తెలుగు వుడ్ is equal to, ఎందుకు ఆమె రాలేకపోతుంది లోపలికి? ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం.
వస్తున్నారండి, వస్తున్నారు.
అంత క్వాలిటీగా ఉన్న అమ్మాయిలు తక్కువ ఉన్నారు, వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఈ మధ్య అంతా ఇద్దరు ముగ్గురిని చూసాం మనం, వైష్ణవి కృష్ణ అని ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు మీనా గారు, వీళ్ళంతా కూడా అక్కడ నుంచి ఇక్కడికి తెచ్చుకుని తెలుగు అమ్మాయిలా కనిపిస్తున్నారని మనం అందరూ హీరోయిన్స్, రోజా గారు వీళ్ళందరూ తెలుగు వాళ్ళే అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు కూడా వస్తున్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే మన ప్రొడ్యూసర్స్ ఇప్పుడు అంతెందుకు, సినిమాలు దాకొద్దు, జీ తెలుగు సీరియల్స్ తీసుకుందాం. ఎవరైనా సీరియల్ రావాలంటే ఒక కామెంట్ ఉంటుంది బయట, ఏంటి జీ తెలుగులో యాక్ట్ చేయాలి అంటే ఒక నాలుగు రోజులు కర్ణాటక బార్డర్లో నాలుగు రోజులు ఇల్లు తీసుకొని నాలుగు కన్నడ ముక్కలు నేర్చుకొని బేడ అది ఇదనో నాలుగు నేర్చుకొని వస్తే వీళ్ళు హీరోయిన్ అయిపోతారు, కానీ తెలుగు వాళ్ళు అయితే ఇవ్వరు, కన్నడ అయితే వాళ్ళు తీసుకుంటారు అని ఒక చెప్పేవారు.
చందు పవిత్రలాగా.
అంటే తెలుగు వాళ్ళు అమ్మాయిలు అందంగా లేరా? టిక్ టాక్ ఓపెన్ చేయండి, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ఒక్కొక్క అమ్మాయి అద్భుతంగా ఉంటుంది. ఒకళ్ళు ఎఫెక్ట్ పెట్టినా అదే మేకప్లో వేస్తే అదే ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళు అందంగా ఉన్నట్టే. మరి ఆ అమ్మాయిల్ని తీసుకోవచ్చుగా మనం, తీసుకోము.
ఎక్కడ కొడుతుంది మేడం తేడా? తేడా ఎక్కడ కొడుతుంది?
తేడా ఇక్కడ ప్రొడ్యూసర్స్ వాళ్ళని తెచ్చుకునే కన్నా అక్కడెక్కడో వాళ్ళు ఎవరో బాగా తీసుకుని, ఇప్పుడు పొరుగింటి పుల్లకూర రుచిన సామెత మీరు ఇప్పుడు రాలేదుగా, నేనేం పెట్టలేదుగా, మీరేం పెట్టలేదుగా, మరి అప్పుడెప్పటి నుంచో ఉందిగా, అంటే మన తాతల తండ్రుల నుంచి ఉంది పుల్లకూర సామెత, మరి ఇంకేంటి అప్పుడే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మన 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 కళ్ళ ముందు అందంగా కనిపించిన రోజు చూసిన మీరు రోజు
అంటే మీరు ట- టాలీవుడ్‌లో ఎలాంటి లోపం లేదు, ఏ కమిట్మెంట్లు ఉండవు. దానికి మీరు మేకప్ వేస్తున్నారు.
కమిట్మెంట్ లేవని అనలేదండి నేను. నో, నేను మేకప్ అసలేను, నేను మేకప్ మామూలుగా కూడా వేసుకొని ఓన్లీ షూటింగ్లో అప్పుడు తప్ప మేకప్లు వేసుకొని మేకప్ వేసి ఏది చెప్పను.
హ్మ్. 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 హ్మ్.
మనం చాలా క్లియర్ ఉంటాం.
హ్మ్.
టాలీవుడ్లో లేదని ఎవరూ చెప్పలేదు, ఏదైనా ఉంటుంది ఎక్కడైనా.
హ్మ్.
ఇప్పుడు తాపీ మేస్త్రి దగ్గర లేదంటారు కాస్టింగ్ కౌచ్ అని, ఇక్కడ కాస్టింగ్ కౌచ్ అని పేరు పెట్టుకున్నాం.
అవునవును.
తా తాపీ మేస్త్రి హెరాస్ చేయడా తోటి చూస్తారా?
మేడం మీరు ఈ మాటని చాలా క్వైట్ కామన్‌గా అంటున్నారు మీరందరూ. నాకు అర్థమైన దాని ప్రకారం.
ప్రతి దగ్గర ఉందండి.
ప్రతి దగ్గర ఉందంటున్నారు. కానీ మేడం ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలిగేది మీరు చేయగలరు.
కానీ వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయి ఉందండి, నో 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 ఈ అమ్మాయి ఉందండి, ఈ పాప ఉందండి, ఈ పాప చేస్తున్న జర్నలిస్ట్ ఇప్పుడు ఇట్లా వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ అమ్మాయిని ఎవరు అడగరంటారా? ఆ అమ్మాయి తప్పించుకొని వెళ్ళగలిగితే సంతోషం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న అమ్మాయిలు ఎంతమంది తప్పించుకుంటారు? నేను ఎదగాలి, సో నేను లొంగిపోవాలనుకుని కామ్ అయిపోయిన వాళ్ళే ఉన్నారు. ఓపెన్ కాదని ఎవరైనా అనమనండి, డైరెక్ట్ చేస్తున్నారు సార్, ఇలాగే అవుతున్నారు సార్ అందరూ.
మేడం ఇప్పుడు కాదు మేడం, హేమ హేమతో పాటు ఇరవై ఆరు మంది మహిళలు ఉన్నారు మేడం ఇదే రేవ్ పార్టీలో.
వాళ్ళందరూ చిన్నపిల్లలు, ఎందుకు మాట్లాడలేదు?
వాళ్ళ గురించి ఎవరు మాట్లాడలా. ఎందుకు? ఈమె ఫెమిలియరు, ఈమె వాయిస్‌కి వాల్యూ ఉంటుంది, జనాల లోపలికి వెళ్తది అన్న దగ్గరే ఇక్కడ ప్రాబ్లం అయింది.
Yes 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 Hema గారు ఒక చేసుకున్న పని ఎక్కడంటే తనంతట తన గొయ్యి తీసుకొని పడిపోయింది.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు అంతమంది అమ్మాయిల్లో మోడల్స్ ఉన్నారంట, బయట వాళ్ళు ఉంటారు, టెక్కీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు.
అంతే కదా! ఎనభై ఆరు మంది.
సో ఎనభై ఆరు మందిలో ఇరవై ఇరవై ఏడు మంది అమ్మాయిలు కదా, మిగిలిన యాభై ఆరు ఎంతమంది రిమైనింగ్ అంతా కూడా అబ్బాయిలు.
ఇరవై ఆరు అమ్మాయిలు. హ్మ్. హ్మ్.
సో ఈ ఇరవై ఏడు మందిలో అయ్యింది, అందుకే ఎవరి పేర్లు చెప్పలేదు, మాబ్ కాబట్టి అందరి పేర్లు వేయలేదు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కాబట్టి అలా కలిపి బంచులు వేసేసారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు హేమ అనే ఆవిడ ప్రతి దగ్గర ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతుంది.
హ్మ్.
ఆ మధ్య ఏదైనా మాట్లాడితే నా గురించి పెద్ద పెద్ద ఇవన్నీ రాసేసి చేశారుగా మొన్న మధ్య అంతా.
హ్మ్.
ఎందుకు? నా మాటకు ఒక విలువ ఉంది, గట్టిగా మాట్లాడుతుంది, వీడు అందరితో ఫైట్ చేస్తుంది, వీడు ఇలా అలా అని అంటది అని.
మీకేదో నిషేధ కూడా పడింది.
నిషేధం పడింది నేను ఎన్టీఆర్ గారి విగ్రహం విషయంలో.
విగ్రహం విషయం.
సో నేను ఏది చేసినా సెన్సేషన్, ఒక కామెంట్ చేసిన తెల్లవారులేస్తే పేపర్లో వెబ్ న్యూస్లో ఉంటుంది, నా ఫేస్బుక్లో ఏదైనా పెట్టుకుంటే వచ్చేస్తుంది. ఎప్పుడు ఇదే పరిస్థితి నాది. నా ఫేస్బుక్లో ఏదైనా ట్వీట్ చేస్తే తెల్లవారు న్యూస్ పేపర్లో ఉంటుంది. అంటే నా చుట్టూ ఇన్ని కళ్ళు ఉన్నాయి, సో నేను ఎక్కడ దొరుకుతానా, ఏం చేస్తానా అని చూస్తూ ఉంటారు. సో అదేనండి ఇండస్ట్రీ. మేము రంగుల ప్రపంచంలో ఉన్నాం, మేము బాగా బాగా ఎలివేటెడ్గా ఉన్నాం. సో ఆవిడైనా నేనైనా ఇంకొకరైనా అంతే. ఇప్పుడు హేమ గారు కాకుండా ఎవరున్నా ఆవిడ గట్టిగా మాట్లాడకుండా ఆవిడ మామూలుగా కూల్గా ఉండే ఆర్టిస్ట్ అయ్యి కనిపిస్తే ఒక ఆర్టిస్ట్ దొరికారు అంతే. ఎవరు అంటే పలానా సినిమా ఇండస్ట్రీ, అంతవరకు అయిపోయింది. ఈవిడ నేను డ్రగ్ దానిలో నేను పోరాడతాను అని చెప్పి రెండు మూడు స్టేట్మెంట్లు ఇచ్చి ఉంటుంది.